హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో కొన్ని మొక్కల గురించి ఈజీగా జీరో మెయింటెనెన్స్తో మనం ఈజీగా ఎలా పెంచుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందామండి. స్పెషల్గా హ్యాంగింగ్ పాట్స్లో వేసుకుని పెంచుకుంటే దాని అందమే వేరన్నమాట. చాలా అందంగా చాలా జీరో మెయింటెనెన్స్తో ఈ మొక్కలు అనేవి పెరుగుతాయండి. మన బాల్కనీలో కానివ్వండి, ఇంటి ముందు కానివ్వండి, ఈజీగా మనం పెంచుకోవచ్చు ఈ మొక్కల్ని. ఈ మొక్కల్ని ఒక్కసారి మీరు పాటింగ్ చేసుకున్న తర్వాత నీళ్లు పోస్తే సరిపోతుంది. ఎక్స్ట్రాగా కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పుడు అలాంటి మొక్కల్ని మనం ఎలా పాటింగ్ చేసుకోవాలి, సో అందులో నేను సాయిల్ మిక్సింగ్ ఎలా తీసుకుంటున్నాను ఏంటి అని చెప్పి మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. సో ఇక్కడ నేను ఐదు అయితే కొత్తవి హ్యాంగింగ్ పా పాట్స్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి వేసుకోవాల్సిన మొక్కల్ని అన్నిటినీ కూడా ఇలా ముందుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసి ఉంచుకున్నాను అనమాట. సో వీడియో చేస్తున్నాను కాబట్టి అందుకే మొక్కలు అనేవి వాడిపోతాయి, చాలాసేపు బయట ఉంచితే ఎండిపోయినట్టు అయిపోతాయి కదా. అందుకే వీటిని నీటిలో వేసుకొని ఉంచుకుంటే ఫ్రెష్గా కూడా ఉంటాయి. అలాగే కట్ చేసి చాలాసేపు బయట పెట్టినా కూడా మొక్కలు అనేవి పెట్టినప్పుడు సరిగ్గా రాక రాకపోవచ్చు కూడా. సో ఈ కారణానికే నేను నీళ్ళలో వేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇవి నాసు పూల మొక్కలు. మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, చాలా మంచి రీచ్ అయితే వచ్చింది. మన వ్యూవర్స్ అందరూ కూడా ఎక్కడ తీసుకున్నారండి, ఎక్కడ దొరికినాయి ఈ మొక్కలన్నీ అడుగుతున్నారనమాట. సో నాకైతే బెంగళూరులో నర్సరీలో తీసుకున్నానండి నేను ఈ మొక్కల్ని. సో నాకు నచ్చి ఆ పువ్వు నచ్చి తీసుకున్నాను అనమాట. ఎంతో కాస్ట్ అయితే లేదండి, థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ ఏమో ఒక మొక్క వచ్చి అలా వచ్చిందనమాట నాకు. సో ఆ నర్సరీ ఒక వీడియో కూడా ఉంది నా దగ్గర, ఆ నర్సరీది వీడియో ఉంది, ఆ లింక్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళ ఫోన్ నెంబర్ ఏదైనా తీసుకొని ఎవరికైనా షిప్పింగ్ కావాలి అనుకుంటే కూడా ఆ నర్సరీ వాళ్ళ ఫోన్ నెంబర్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. నెక్స్ట్ ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు నేను మీకు చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు ఆ నర్సరీ వాళ్ళ నంబర్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానన్నమాట. నర్సరీని అయితే ప్రమోట్ చేయట్లేదండి నేను, నేను తీసుకొచ్చాను మొక్కలు రెగ్యులర్గా అక్కడ తీసుకొస్తుంటాను. నాకు నచ్చుతాయి కాబట్టి, అక్కడ మొక్కలు బాగా వస్తాయి కాబట్టి, బాగా సర్వే అవుతాయి కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నాను అనమాట. ప్రమోషన్ అని మాత్రం అనుకోకండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ నాసుపూల మొక్కలను కూడా తీసుకున్నాను, నేల గులాబీలు అంటారు కదా వాటిని తీసుకున్నాను. అలాగే సీడం ప్లాంట్ని కూడా వేసుకుంటున్నానండి. కొన్ని కొన్నేమో హ్యాంగింగ్ మొక్కలు అనమాట, ఇంకా కొన్ని అయితే ఫ్లవర్ మొక్కలు అనమాట. అవి కూడా మనం ఫ్లవర్ అనేవి చాలా బాగా వచ్చి ఇంటి ముందు హ్యాంగ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు, అలాగే ఇంటి ముందు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి వాటిని హ్యాంగ్ చేయడానికి నేను వీటిని అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా వీటికి ఇలా చైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి ఆన్లైన్ ఆర్డర్ పెడితే ఇలా వచ్చినాయి అనమాట. ఇవి కొంచెం చిన్న సైజ్ అనమాట, చాలా పెద్ద సైజ్ అయితే కాదు, చిన్న సైజ్ ఇవి. వీటి అన్నిటికీ హోల్ అయితే ఎక్కడ లేదన్నమాట. ఇప్పుడు మనం హోల్స్ అయితే పెట్టుకోవాలి కదా, అన్నిటికీ ఈ విధంగా నేను హోల్స్ అనేది పెట్టుకున్నాను. ఒక చిన్న రాడు లేకపోతే దబ్బడం ఏదైనా ఉంటుంది కదా మన దగ్గర, అలాంటివి తీసుకొని వేడి చేసేసి నేను ఒక చిన్న హోల్ అనేది వేసుకున్నాను. ఈ అడుగు భాగానైతే కొంచెం పల్చగా ఉండి కూడా వాటిలో నుంచి కూడా నీళ్లు డ్రైన్ అవ్వచ్చు అనుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా హోల్స్ అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట అన్నిటికీ కూడా. సో ఇప్పుడు వీటిలో మట్టిని ఫిల్ చేసుకుందాం. ఈ సాయిల్ మిక్సింగ్ అనేది ఎలా ఉండాలి అని అంటారా, అలాగే చెప్తాను డీటెయిల్గా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది సాయిల్ తీసుకోండి, ఫార్టీ పర్సెంట్ ఇసుక తీసుకోండి, ఒక టెన్ పర్సెంట్ మాత్రం నేను పశువుల ఎరువు అనేది వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ దీన్ని మిక్స్ చేసి ఉంచుకున్నాను కాబట్టి మీకు ఆ వీడియో పెట్టలేకపోయానండి. నేను పశువుల ఎరువు, ఇసుక, మట్టి మొత్తం మిక్స్ చేసి ఒక సంచిలో వేసి ఉంచాను అనమాట. చాలా రోజుల నుంచి ఇలా మిక్స్ చేసి చాలా రోజులు ఉంచేసారు అనుకోండి, మట్టి అనేది మాగిపోద్ది, చాలా బాగా వస్తాయి మొక్కలు. సో ఇందులో నేను ఒక టీ స్పూన్ దాకా పసుపునైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పసుపు వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా మనకి, వానలు ఎక్కువగా పడి మట్టిలో ఫంగస్ అనేది ఏర్పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ఫంగస్ రాకుండా ఉండటానికి ఉండటానికి పసుపు వేసుకున్నాను. ఎప్సమ్ సాల్ట్ అయితే ఒక గుప్పెడు వేసుకుంటున్నానండి. ఎప్సమ్ సాల్ట్ ఏంటంటే మొక్కలు పువ్వులు బాగా పూయటానికి, ఆకులు బాగా రావటానికి ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట మొక్కలకి. ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, లేకపోతే దగ్గరలో ఉన్న నర్సరీలో కూడా మీకు దొరకవచ్చు. సో ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అన్ని పాట్లలోకి ఈ మట్టి అనేది ఇలా నింపేసుకుంటున్నాను. సో మట్టి నింపేటప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు చైన్లు ఉన్నా సరే, వీటికి దారాలు కట్టుకున్నా సరే ఎక్కువగా వెయిట్ అనేది వేయకుండా కొంచెం, అంటే ఆ చైన్ ఎంత టాలరేట్ అవుద్దో వెయిట్ దానికి చూసుకొని వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇవి హ్యాంగింగ్ పాట్స్ కాబట్టి మీకు ఎక్కువగా మట్టి వేసుకున్నారనుకోండి వెయిట్ చాలా ఎక్కువగా అయిపోయి కింద పడిపోయి, గాలికి ఊగి ఊగి కింద పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, లేకపోతే చైన్ కట్ అయ్యే ఛాన్సెస్ అన్న కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకే చూసుకొని మట్టి వేసుకోండి. సో ఇప్పుడు ముందుగా మట్టి అయితే వేసేసుకున్నానండి. మట్టి వేసుకున్న తర్వాత నేను చైన్స్ అనేవి వేసుకుంటున్నాను అనమాట వీటికి. మీరు మొక్కలు పెట్టిన తర్వాత అయితే చైన్స్ వేయలేం కాబట్టి నేను ఇలా చైన్ వేసిన తర్వాతే మొక్కలు పెట్టుకుందామని అనుకున్నానండి. సో ఇప్పుడు అన్నిటికీ కూడా ఈ విధంగా చైన్స్ అనేది వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి చూడండి మీరు, చైన్లు అనేవి అలా ఒకదానికొకటి తగులుకుపోయి కరెక్ట్గా షేప్ రాకుండా ఉండొచ్చు కూడా. అంటే తగలే అంటే మనం హ్యాంగ్ చేయడానికి, ఎక్కడైనా హ్యాంగ్ చేయడానికి కరెక్ట్గా రాకుండా కూడా ఉండొచ్చు, ఒకటి ఎక్కువ తక్కువగా ఉంటాయి. కానీ యాక్చువల్గా అలా ఉండవండి, బాగానే ఉంటాయి అవి. మనం వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో నేల గులాబీలు అని అంటారు కదండి, నాసు పూలు అంటారు, నేల గులాబీలు అంటారు, ఇంగ్లీష్లో అయితే పోర్టోలక్క అని కూడా అంటారనమాట ఈ మొక్కని. ఇందులో నా ఈ మొక్కలో అయితే నా దగ్గర రెండు కలర్స్ ఉన్నాయండి, ఒకటి పింక్, ఒకటి వైట్ అనమాట. ఆ రెండింటిని కూడా కలిపి వేసుకుంటున్నాను నేను, వేరే వేరేగా అయితే వేయట్లేదనమాట. మిక్స్డ్ కలర్ కింద వేసుకుంటే బాగుంటుందని చెప్పి కలిపి వేస్తున్నాను అనమాట.
ఇక ఒక పాట్లో అయితే ఇవి వేసేసానండి. నాసు పూలు అంటారు అయితే నేల గులాబీలు అని అంటారు కదా, వీటిని అయితే వేసేసాను అనమాట ఒక దాంట్లో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంకొక మొక్కని కూడా ఇక్కడ మొన్న ఒక వీడియో పెట్టాను కదా మీకు, సింగిల్ లేయర్ నాసు పూలు అని చెప్పి పెట్టాను కదా, అదైతే వేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర పింక్ కలరు ఎల్లో కలర్ ఉందన్నమాట ఇందులో. సో నేను పింక్ కలర్ ఒకటి ఎల్లో కలర్ ఒకటి అనుకుని వేసుకుంటున్నాను. మరి ఇందులో ఎల్లో కలర్ వచ్చిందో మరి లేకపోతే అన్నీ పింక్ కలర్లోనే ఉన్నాయో తెలియట్లేదు. ఇదేంటి అంటే నా దగ్గర మొక్క రెండు ఒకే పాట్లో ఉండిపోయినాయి అనమాట. పింక్ అండ్ ఎల్లో ఒకే పాట్లో ఉండిపోయినాయి అనమాట. సో వాటిని అన్నీ కూడా కట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ నేను పెట్టే మొక్కలన్నీ ఏంటంటే మీకు చిన్న ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టినా కూడా మొక్కలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట, చాలా బాగా వచ్చేస్తాయి. సో అందుకే వీటిని కట్ చేసేసి హ్యాంగింగ్ పాట్లో వేసుకుంటే బాగా వస్తాయి అనే ఉద్దేశంతో వేసుకుంటున్నాను అనమాట. సో వీటికి ఏంటంటే మీరు ఎక్కువగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మనకి వీటికి రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ చేసినా కూడా సరిపోతుంది. ఎక్కువగా మనకి వాటరింగ్ కూడా వీటి ఈ మొక్కలకు అవసరం ఉండదు అనమాట. సో అందుకే వీటిని హ్యాంగింగ్ ప్లాంట్ కింద వేసేస్తున్నాను అనమాట. సో చూడటానికి కూడా అందంగా ఉంటాయి. ఇప్పుడు అయిపోయినాయి కదా అన్ని మొక్కలు అయితే వేసేసాను అనమాట. సీడమ్ ప్లాంట్ ఒకటి మిగిలింది ఫైనల్గా. ఈ సీడమ్ ప్లాంట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను నాకు మా ఆంటీ వాళ్ళు అయితే గిఫ్ట్ ఇచ్చారు. అంటే గిఫ్ట్గా కాకుండా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఒక పాట్ ఎక్స్ట్రాగా ఉంటే అది నాకు ఇచ్చారనమాట. నాకు నచ్చిందని చెప్తే సరే కావాలంటే తీసుకెళ్ళని చెప్పి ఇచ్చారనమాట. సో వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాను నేను. ఇది తెచ్చి ఒక సిక్స్ మంత్స్ కూడా అవ్వలేదు ఇంకా అనుకుంటున్నా, ఒక ఫోర్ మంత్స్ అయ్యింది అనుకుంటున్నాను. అంతలోనే చాలా పెరిగిపోయింది అనమాట అది. సో ఇప్పుడు దాన్ని కూడా కట్ చేసేసి ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను అనమాట. హ్యాంగింగ్ పాట్ హ్యాంగింగ్ మొక్కలు ఏదే ఏంటంటే మనకి బార్డర్ వైపు హ్యాంగ్ అయ్యేటట్టుగా మీరు పెట్టుకుంటే చాలా మంచిది. సో ఇక్కడ నేను వాటిని అంటే ఏ దేంట్లో అయితే నేను నాన్న మొక్కల్ని నీళ్ళలో పోసుకుని ఉంచుకున్నాను కదా, సో ఆ నీళ్ళని ఇప్పుడు మొక్కలకు కూడా పోసేస్తున్నానండి. సో మట్టి బాగా వెట్టుగా ఉంది, నీళ్ళు అవసరం లేదు. కానీ నీళ్ళు ఎందుకు పోసాను అంటే మనకి మొక్కలు నాటిన తర్వాత నీళ్లు పోస్తే కానీ లేకపోతే వాన పడితే కానీ, వాన పడినా సరే నీళ్ళు మనం పోసినా సరే నీళ్ళు అనేవి డ్రైన్ డ్రైన్ అయిపోవాలన్నమాట. నీళ్ళు అనేవి బాగా మీకు డ్రైన్ అయిపోతే మొక్క అనేది చనిపోకుండా వస్తుంది. సో అది అనమాట. అందుకే నేను చెక్ చేద్దామని చెప్పి కొంచెం నీళ్ళు పోసాను. అన్ని మొక్కలకి కూడా ఇప్పుడు ఇందులో ఉండే నీళ్ళు అన్నిటినీ కూడా కొద్ది కొద్దిగా వేసేస్తానండి. వేసేసి చూస్తానన్నమాట. చూసి వాటికి డ్రైనేజ్ హోల్ అది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని దాని తర్వాత హ్యాంగ్ చేస్తాను. సో ఇవి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో పెడతానండి. హ్యాంగ్ చేసిన పాట్లు అన్నీ ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పి మీకు మళ్ళీ ఒక వీడియో అయితే తప్పకుండా పెడతానన్నమాట. సో మా హ్యాంగింగ్ పాట్ స్టోరీ అయితే ఇదే అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి తీసుకొద్దాము వేద్దామని చెప్పి, అస్సలు టైం కుదరట్లేదు నాకు తీసుకొచ్చి వేయటానికి. సో ఫైనల్గా ఇవాళ అయ్యిందనమాట. అందుకే మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియోని అయితే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఎవరైనా హ్యాంగింగ్ పాట్లు పెంచుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదండి మీరు, నీళ్ళు అనేవి డ్రైన్ అయిపోయినాయి అనమాట. హోల్ కరెక్ట్గా పెట్టుకుంటే మొక్క అనేది బాగా ఈజీగా వస్తాయి అనమాట.
సో ఇదండి ఇవాళ వీడియో. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మీకు వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉంటాయండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా బిగినర్ గార్డెన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మన ఛానల్ అనేది వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదేనమాట. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.